Praise Lord, good morning all. ప్రియులారా, ప్రభు ఈరోజు మనకిచ్చినటువంటి వాగ్దానము ఈ పునరుద్ధాన దినమందు వందవ కీర్తన రెండవ వచనం, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు సనుక్కుంటూ, చిరాకు పడుతూ, ఏదో పోగొట్టుకున్న వ్యక్తిగా, అయ్యో తప్పనిసరిగా వెళ్ళాలా అని బలవంతంగా కాకుండా సంతోషంతో, ఉత్సాహంతో, ఉత్సాహ గానము చేయుచు ఎప్పుడు దేవుని మందిరానికి వెళ్ళాలి, ఎప్పుడు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి, ఎప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని విని దాని ప్రకారంగా నడవాలి అనేటువంటి ఆలోచన ప్రియులారా మనకు ఉండాలి. ఎందుకంటే పునరుద్ధాన దినము ప్రతి ఒక్కరూ కూడా దేవుని మందిరంలో ఉండవలసిందే. అందుకని ఆయన అంటున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు, సంతోషముతో ఉత్సాహగానముతో దేవుని మందిరానికి రండి. ఎలా రావాలి? నువ్వు ఒక్కడవే కాదు, నీ భార్యను తీసుకొని రావాలి, నీ పిల్లలను తీసుకొని రావాలి. కొంతమంది ఇరుగు పొరుగు వారికి చెప్పాలి, రండి దేవుని మందిరానికి వెళ్దాం, రండి ప్రభు ఆలయాన్ని దర్శిద్దాం, రండి దేవుని సన్నిధిలో ఈ దినము గడుపుదాం అని కొంతమందిని నీతో పాటు దేవుని మందిరానికి తీసుకొచ్చే వ్యక్తిగా నువ్వు మార్చబడాలి. యెహోషువ అంటున్నాడు నది అద్దరున, మీరు ఎవరిని సేవిస్తారో తెలియదు కానీ నేను నా ఇంటి వారును యెహోవానే సేవిస్తామంటున్నాడు. ప్రియులారా, ప్రపంచము అంతా కూడా ఈ దినము మరి ఉన్నవాడైనా లేనివాడైనా దరిద్రుడైనా ధనవంతుడైనా ప్రభు నమ్ముకున్నాను అన్న వారు ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహ గానము చేయుచు దేవుని మందిరానికి వెళ్తారు. అలాగే ఈ దినము కూడా నీవు దేవుని మందిరంలో ఈ దినము గడపండి. వాక్యము ద్వారా ప్రభు మీతో మాట్లాడతాడు. ఈ దినము మీ కొరకు దేవుడు ఏ దీవెలైతే దాచిపెట్టాడో, ఏ ఆశీర్వాదాలైతే దాచిపెట్టాడో ఆ దీవెనలు ఆశీర్వాదాలు నీకు, నీ భర్తకి, నీ పిల్లలకి, నీ కుటుంబానికి నా దేవుడు దయచేస్తాడు. సనుగు కొనక, బలవంతంగా కాక, ఏదో వెళ్ళాలి అన్న విధానంగా కాకుండా తప్పనిసరిగా, కంపల్సరీగా నేను ఉత్సాహగానము చేయుచు దేవుని మందిరానికి వెళ్తాను, నేనే కాదు నా కుటుంబాన్ని కూడా ప్రభు దగ్గరికి నడిపిస్తాను అనేటువంటి తీర్మానము, అనేటువంటి నమ్మకం నీకున్నట్లయితే ఈ దినం ఈ వాగ్దానం ద్వారా నిన్ను నీ కుటుంబాన్ని ఆ దేవుడు దీవించాలనుకుంటున్నాడు. కనుక సంతోషముగా దేవుని మందిరానికి వెళ్ళండి, ఉత్సాహంగా దేవుని మందిరానికి వెళ్ళండి. మరి హ్యాపీగా దేవుని మందిరంలో ఈ దినము గడపాలని ప్రభు పేట మనవి చేయించి ఉన్నాను. దేవుడి వాగ్దాని జీవితంలో నా దేవుడు నెరవేర్చి ముందుకు తీసుకుని వెళ్ళునుగాక. ఆమేన్, ఆమేన్.